ఆసియా, ఏమిటిది?
ఏమండి, చిన్న సాయం చేయరండి. మీ చేతులతో నాకు కొంచెం ఉరేసి పెట్టండి.
ఇప్పుడు నీకేం కష్టం వచ్చిందని?
ఈ ఆశయ జీవితంలో ఏ ఆశ లేకుండా పోయింది. ఈ బతుకు బస్టాండ్లో ఒక్క బస్సు ఆగటం లేదు.
అసలు విషయం చెప్పు.
చెప్పటానికి ఏమండి, చాలా ఉంది. నేను మా పెద్దోళ్ళ మాటలు విని నా మేనకోడల మెల్లో మూడు ముళ్ళు వేశాను. నేను శోభనం గదిలోకి వెళ్ళాను, అది మాత్రం పాల గ్లాసుతో రాలేదు.
పాపం బూతులో పాలు దొరకలేదేమో,
లేచిపోయింది. పెళ్లి నీతో శోభనం పక్కింటి వాడుతున్న టైటిల్ కార్డు నా మొఖాన కొట్టి వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
అడ్రస్ చెప్పలేదు. మళ్ళీ మా పెద్దల మాటలు విని మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మంచి పని చేసావు.
కానీ ఏం లాభం, పెళ్ళైన మరుసటి రోజే సాంబారులో తిరుగుమూత పెడుతుండగా పెద్ద మోత అనిపించింది. వెళ్ళి చూశాను, సిలిండర్ పేలింది, పెళ్ళాము పేలింది, గ్యాసులో గ్యాస్ లాగా అది గ్యాసులో కలిసిపోయింది.
అయ్యో పాపం,
మహాపాపం అంతే. ఇక పెద్దవాళ్ళ మాట వినకూడదని నిర్ణయం చేసుకుని నేనేవో అమ్మాయిని ప్రేమించేశాను.
ఎవరిని?
ఎందుకు లేండి అమ్మాయి గారు, ఈ తాడు మెడకేసుకుంటాను, ఈ స్టూల్లో ఒక తన్ను తనండి, కదలకుండా చచ్చిపోతాను.
ఆ విరక్తే వద్దు. అమ్మాయి ఎవరు చెప్పు.
వద్దు అమ్మాయి గారు, ఆ అమ్మాయి పేరు చెప్తే ఈసారి మీరే ఊరేసి పారేస్తారు.
నేనంత దుర్మార్గురాలు కాదులే, ఎవరు చెప్పు.
చెప్పక తప్పదంటారా? చెప్పేస్తున్నా. చెప్పేయమంటారా మరి? మీరే.
You idiot!
అవును రే, నేను ఊరేసుకుంటుంటే కనీసం వద్దని ఒక మాట అనలేదారా?
ఏం లేదన్నా, నువ్వు చచ్చిపోతే నేను స్వప్న సుందరికి లైనేద్దామని.
అయ్యో
పెరిగిందేమో. కాదు, పెరిగిందేమో.
బ్రేక్ ఫెయిల్ అయింది.
అసలు మద్దతు చేయండి రా, చూస్తారేంటి?
ఇక్కడ కాదు, కింద.
పైన. కొబ్బరి నీళ్ళు అయితే బెటరేమో.
కాలేవా, నా దగ్గర అమృతాంజనం ఉంది.
నా దగ్గర ఇంజిన్ ఆయిల్ ఉంది.
కాస్త మొత్తావా?
నొప్పి.
రాస్తాను రాస్తాను, ఆగా.
నువ్వు తప్ప, నేను రాస్తా సున్నితంగా. అంత సున్నితమైతే ఏం బాగుంటుంది? దీనికి చప్పా టెక్నిక్ ఒకటి ఉంది, నడిమి చేసి
నోర్మి, ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని నొప్పి ఒక చోట అయితే మద్దం ఇంకో చోట చేస్తావా? శమంతా బాక్స్ కాల్ జారింది.
అబ్బే ఉత్తుతనే.
అమ్మా, ముందు జారిపడింది స్వప్న సుందరి. అవును, ముందు ఈవిడికే మనం సేవ చేయాలి.
ఆగండి, మీ సేవలు నాకేం అక్కర్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళండి.
అబ్బో!
పోతే పోనీ.
పిన్ని, సీ you later.
చిన్న పాప, నీ సేవలు నువ్వే చేసుకో.
చచ్చిన వాళ్ళారా, మీ మొక్కలు మండిపోను. నేను లేస్తాను రా. Hello boss.
ఏంటి చీరల చుట్టుకొచ్చావు?
బాసు, ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు? నేను చిన్న పిల్ల లా ఉన్నానా? ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా?
అబ్బో అదిరిపోయింది. పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు. ఈ నేళ్ళొచ్చే చీర కట్టుకోవడం రాదు.
అవును, నాకు కట్టడం రాదు. ఇప్పుడు నువ్వే కట్టు.
రామరామా
ఇలాంటి సమయాల్లో రామరామ కాదు, కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి.
ఏడ్చావులే. ఇలా మనల్ని ఎవరినైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు.
మరేం పర్వాలేదు, పర్మిషన్ తీసుకునే కడదు గాని. నాన్నా, నాన్నోయ్, బాసు నాకు చీర కడతాడంట, కట్టించుకోమంటావా?
కట్టించుకో తల్లి, విప్పుతానంటే తప్పు కానీ కడతానంటే మంచిదేగా.
చూసావా బాసు, ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా?
ఇండియాలోనే కాదు, ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు, నీలాంటి కూతురు ఉండదు.
కడతావా లేదా? కట్టు బాసు.
చస్తావా? ముందు చీర చుట్టూ తిప్పాలి, తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో దోపాలి. చూసావా, మన తిరగమో దెబ్బకి ఏడుపు కూడా ఆపేశాడు.
నా చిట్టి చిన్ని చీచీ. ఏంటి బాబు? ఏ చూడు మీ నాన్న.
ఇక్కడికెందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా? మీ నీడ పడకూడదనేక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటావు, అంతేనా? ఇంకా ఏమైనా ఉందా? నీ వెంటపడి కాల్చు తినడం రాలేదయ్యా. చేతులు కాల్చుకుంటున్న నిన్ను కనీసం ఆ బాధ నేను తప్పించాలని వచ్చాను. అయిందేదో అయిపోయింది. చూడు, కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. అని ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకో.
వద్దులేండి, జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్ళి, జీవితాంతం గుర్తుండిపోయేటట్టు.